ఎండాకాలం అంటలేడు, చలికాలం అంటలేడు, తాపకోసారి నేనున్నా నేనున్నా అనుకుంటా వస్తున్నాడు వానదేవుడు. అరే వెనకట వానాకాలంలా యాళ్లకు వానలు పడేది, పంటలన్నీ పచ్చగా కలకలలాడేటి. కానీ ఇప్పుడు రీతి పాతి లేని వానలతోని ఆగమాగమైతుర్రు జనాలు. తాపకోసారి ఆ బంగాళాఖాతంలో గుడగుడ అంటున్నది. అగ చూడుర్రి, సముద్రం ఒడ్డు పొంటున్న పబ్లిక్ ఎట్లా ఆగమాగమైతుర్రో.
ఓ దిక్కు చలి, ఇంకో దిక్కు వాన. చిన్నగా లేదు పోన్రి గోస. బంగాళాఖాతంలో తాపకోసారి గుండం తిరుగుతాంది, గుడగుడ అంటాంది. అల్పపీడనం అంటారు. దాని దెబ్బకు చలి వాన రెండు కలిసి పబ్లిక్ ను ఆగం పట్టిస్తున్నాయి. అన్నేమో గాని ఇగో విశాఖపట్నంలో సముద్రం ఒడ్డున మొత్తం కోసుకపోతున్నది. సూత్త సూత్త సముద్రం నీళ్లు ముంగటికి నూక్కొని వస్తున్నాయి. బీచ్ ఒడ్డు పొంచి ఉన్న గోడలు కూలి పడుతున్నాయి. ఇట్లనే సముద్రం తాపకింత ముంగటికి వస్తే ఊరేం కావాలి అని పబ్లిక్ భయపడతాండ్రు. ఇక అల్పపీడనం చేయబట్టి అరవై కిలోమీటర్ల రూవడితోని గాలులు వీస్తాయట. చేపలు పట్టేటోళ్ళు సముద్రంలోకి పోవద్దని చెప్పిండ్రు, హెచ్చరికలు జారీ చేసిండ్రు. ఇప్పటికే విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో పొట్టు పొట్టు వానలు కొడుతున్నాయి. కోత కోసిన వరి పంట వానకు తడిసి రైతన్నలు ఆగమైతాండ్రు. తెలంగాణకు వచ్చిన తిప్పలేం లేదట గాని ఏపీలోనే దాబాయించి కొడతాయి అంటున్నారు వానలు. రెండు దినాలు అందరూ పైలంగా ఉండాలి అంటున్నారు వాతావరణం ఆఫీసర్లు. వానలకు నాని నాని పాత గోడలు పదునెక్కి కూలి పడుతుంటాయి. జర చూసుకోండి, గుట్టల పొంటి ఉండే జనాలు గుండ్లు కూలి పడుతుంటాయి, కనిపెట్టుకొని ఉండుర్రి. ఇక అసలే చలికాలం గజగజ వణికిత్తాంది, అందులో వాన తోడైంది. లేనిపోని రోగాలు ముసురుకుంటాయి. బయట తిరిగేటోళ్ళు అన్ని తీర్లకు అప్పుకొని తిరుగుండ్రి, లేకపోతే ఈదర పోయి బాధరైతది. ఆ.